కోర్టులో శరణ్యని లాయర్ ఇలా అడుగుతూ ఉంటారు, మీరు విడాకులు తీసుకోవడానికి కారణమేంటో చెప్తారా అని అడుగుతూ ఉండగా, నేను మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాను, నేను చాలా శిక్షలు అనుభవించాను అని శరణ్య చెప్తూ ఉండగా దర్శన్ బాధగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు జడ్జ్ గారు ఎలాగైనా వివాహ బంధాన్ని నిలపాలని ఇలా అంటూ ఉంటాడు, ఏదైనా ఇబ్బందులుంటే కూర్చొని మాట్లాడి సెటిల్ చేసుకొని కాపురాన్ని సరిదిద్దుకోవాలి, కానీ విడాకులు తీసుకోవడం కరెక్ట్ కాదమ్మా అని అంటూ ఉంటాడు జడ్జ్ గారు. ఇక వెంటనే శరణ్య బాధగా ఇలా అంటుంటుంది, నేను ఆయనకి తోడుగా ఉండడం ఆయనకి ముందు నుంచి ఇష్టం లేదు అనగానే బాధగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు దర్శన్. అప్పుడు జడ్జ్ దర్శన్ని తనతో విడాకులు తీసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతుండగా తన ఇష్టాన్ని నేను కాదనలేను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ కలిసి మ్యూచువల్ అండర్స్టాండింగ్గా ఆ పేపర్స్ పైన సైన్ చేయండి అని అంటూ ఉంటాడు జడ్జ్. అప్పుడే దర్శన్ శరణ్య ఇద్దరు ఎదురుగెదురుగా నిలబడతారు జడ్జ్ ముందు. ఒకరి కళ్ళలోకి ఒకరు బాధగా చూసుకుంటూ ఉంటారు. కోర్టులోకి పరుగున వస్తూ ఉంటారు ఆనంద లహరి. దర్శన్ సంతకం పెట్టే టైంలో ఆనంద అక్కడికి చేరుతుంది. సంతకం పెట్టిన దర్శన్ని బాధగా చూస్తూ ఉంటుంది ఆనంద. తను సంతకం పెట్టి శరణ్యకి పెన్నివ్వగా శరణ్య కూడా దర్శన్ని బాధగా చూస్తూ సైన్ పెట్టేస్తుంది. వాళ్ళ విడాకుల పేపర్స్ పైన సంతకాలు పెట్టడం చూసిన ఆనంద షాక్ అవుతుంది. ఇప్పుడు ఆనంద ఏం చేస్తుంది? పూర్తిగా దర్శన్ శరణ్యాలు విడిపోయినట్టేనా, లేదంటే ఆ డైవర్స్ పేపర్స్ని ఆనంద చించేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.